అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం వికలాంగులు, వయోవృద్ధులు అండ్ ట్రాన్స్జెండర్ల వ్యక్తుల సంక్షేమ శాఖ ద్వారా రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో వికలాంగులకు ఉపకరణ సదుపాయాలు మంజూరు చేపట్టారు. కావున అర్హత కలిగిన వికలాంగులు H T T P dot double slash T G O B M M S dot C C G G dot gov dot in ద్వారా తమ దరఖాస్తులు సమర్పించాలి. దరఖాస్తు సమర్పణకు ఆరో నెల ఏడో డేటు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ ద్వారా మాత్రమే అవకాశం ఉంటుంది. ప్రతి దరఖాస్తునికి ఒక సదుపాయ ఉపకరణము మాత్రమే మంజూరు చేయబడును. కావున దరఖాస్తులు అవగాహనతో జాగ్రత్త తీసుకొని తమ దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాలి. ఎటువంటి సందేహాలు ఉన్నా దివ్యాంగుల help line number one double five three two six నెంబర్కి కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చును. తెలంగాణ సంక్షేమ శాఖ మంజూరు చేసిన ఉపకరణాలు: రెట్రోఫిట్టెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ పద్దెనిమిది వందలు, బ్యాటరీ వీల్ చైర్స్ ఐదు వందల నలభై, mobile business battery try tricycles ఏడు వందల ఇరవై, battery mini trading auto vehicles నలభై ఐదు, hybrid wheel chair attachment plus wheel chairs నూట ఎనభై, ల్యాప్టాప్స్ ఫర్ డిగ్రీ స్టూడెంట్స్ ఐదు వందల ఎనభై ఐదు, laptops for higher education technical education రెండు వందల డెబ్బై, ట్యాబ్స్ నాలుగు వందల యాభై, ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ తొంభై, ట్రైసైకిల్స్ రెండు వందల ఇరవై ఐదు, వీల్ చైర్స్ రెండు వందల ఇరవై ఐదు, క్రచెస్ తొమ్మిది వందలు, హీరింగ్ ఎయిడ్స్ తొంభై, వాకింగ్ స్టిక్స్ తొమ్మిది వందలు, స్మార్ట్ క్యా క్యాన్స్ నాలుగు వందల యాభై, ఎంసీఆర్ చాపల్ నాలుగు వందల యాభై.
తెలంగాణ ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థులకు, దివ్యాంగ నిరుద్యోగులకు రెట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ అనేది అందించడం జరుగుతుంది. దీనికోసం ఈ మధ్యన నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దీనికి కావాల్సిన అర్హతలు, ఈ దివ్యాంగ విద్యార్థులు రెగ్యులర్ డిగ్రీ లేదా పీజీ చదువుతున్న వారు, రెగ్యులర్ కాలేజీ కాలేజీకి వెళ్ళేవారు అర్హులు. వీటితో పాటు టెన్త్ క్లాస్ చదివి నిరుద్యోగిగా ఉండేవారు అర్హులు. అంతకంటే ముందు ఇది ఇంటర్మీడియట్ ఉండి మూడు సంవత్సరాల తర్వాత నిరుద్యోగిగా ఉంటే అర్హులు అయ్యేవారు. ఇప్పుడు దాన్ని టెన్త్ క్లాస్కు తగ్గించారు. వీరి వయసు వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒక దివ్యాంగునికి జీవిత కాలంలో కేవలం ఒకసారి మాత్రమే ఈ ఇది అందించడం జరుగుతుంది. వికలాంగ శాతం అంటే డిజబిలిటీ పర్సంటేజ్ అనేది నలభై శాతం కంటే తక్కువ ఉండకూడదు. నలభై కంటే నలభై ఉండి దానిపైన ఉండాలి. అంతకంటే ముందు డెబ్బై శాతం ఉండేది, దీన్ని నలభైకి తగ్గించారు.
దీనికి కావాల్సిన పత్రాలు మనం అంటే మీ సేవలో కానీ మనం ఆన్లైన్లో టీజీ ఓబీఎంఎస్లో అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సిన పత్రాలు ఏమిటంటే దివ్యాంగుని ఫోటో, సదరం సర్టిఫికెట్ లేదా U D I D card, unemployed bond, ఒక అఫిడవిట్ నోటరీ అనేది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనగా tenth, inter, degree, bonafide సర్టిఫికేట్లు మనం అప్లోడ్ చేయాలి. మరియు ration card, caste certificate, age group certificate ఇవన్నీ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో డిస్టిక్ కమిటీ ద్వారా సెలక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైతే డిగ్రీ లేదా పీజీ చదువుతున్న విద్యార్థులు అందులో అత్యధికంగా డిజేబిలిటీ పర్సంటేజ్ ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. రెండవది టెన్త్ పాస్ అయ్యి లేదా టెన్త్ క్లాస్ ఉండి నిరుద్యోగిగా ఉన్నవారు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దృష్టిలోపం ఉన్న మరియు వినికిడి లోపం ఉన్న విద్యార్థులకు రెగ్యులర్ కోర్స్ చదువుతున్న వారికి ప్రభుత్వం ల్యాప్టాప్స్ అనేది అందించడం జరుగుతుంది. వీరికి డిజేబిలిటీ వచ్చేసి యాభై శాతం కంటే ఎక్కువ ఉండాలి, యాభై యాభై ఒకటి మధ్య కంటే ఎక్కువ ఉండాలి. వీరి వయసు వచ్చి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. వీరందరూ అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్ వచ్చేసి సాధారణంగా వాటితో పాటు బోనోఫైడ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చదువుకునే వారికి ప్రాధాన్యత ఉంటుంది.